నా పేరు సుగుణారావు, కొత్తగూడెం, ఉదయ నేచర్ క్యూర్ సెంటర్. నేను ప్రకృతి వైద్యం, ఆయుర్వేదం, నేచురోపతి, యునాని, ఆక్యుప్రెషర్, ఆక్యుపంక్చర్ థెరపీస్ చేస్తూ ఉంటాను. ఇటీవల కాలంలో నేను గత 12 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇటీవల కాలంలో కైరో ప్రాక్టీస్లో నేను చేసినటువంటి ఒక అరుదైన కేసు విషయానికి వస్తే, నడుము నొప్పులు బాగా అందరికీ పెరిగిపోతున్నాయి. L3, L4, L4, L5, S1 disc bulge ఇట్లాంటి కేసులలో వచ్చిన కేసు ఒకటి. జి కొండారెడ్డి గారు, వీరు ప్రాపర్ తల్లాడ మండలంలో ఉండేవారు. వారు అమెరికాలో గత 4 ఏళ్ళ నుంచి అమెరికాలో, యుఎస్లో ఉంటున్నారు. వారికి అక్కడ బ్యాక్ పెయిన్ వచ్చి ఒక 2 నెలల పాటు ట్రీట్మెంట్ చేసుకున్నారు. అయినప్పటికీ తగ్గలేదు. హైదరాబాద్లో చూపించుకున్నారు, మరియు ఖమ్మంలో కూడా చూపించుకున్నారు. అయినప్పటికీ తగ్గకపోతే ఖమ్మం దగ్గర ఉన్న తల్లాడలో మెడికల్ ఫీల్డ్లో ఉన్నటువంటి లక్ష్మీరెడ్డి గారని మన దగ్గర రిఫర్ చేశారు. వారు నా దగ్గరికి గత 4 వారాల నుంచి వస్తున్నారు. వారానికి ఒక సిట్టింగ్ చొప్పున కైరో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఒక వారం మసాజ్ చేస్తున్నాను, మరొక వారం ఆకుప్రెషర్, ఆకుపంక్చర్ ట్రీట్మెంట్ చేస్తున్నాను. నాలుగు ట్రీట్మెంట్స్కి, నాలుగు సిట్టింగ్లకే దాదాపుగా పూర్తిగా 90% ఆయనకి బ్యాక్ పెయిన్ తగ్గిపోయింది. ఆయనకి L4, L5 bulge అయింది, డిస్క్ ప్రొలాప్స్ అయింది, డిస్క్ నేరో అయిపోయింది, స్పైన్ నేరో అయిపోయింది. దీంట్లో స్పెషల్గా లుంబార్ సాక్రల్ మరియు L3, L4, S1 దీంట్లో వచ్చినటువంటి ఇబ్బందిని ఆయన నా దగ్గరికి ట్రీట్మెంట్ ద్వారా వచ్చి చాలా వరకు 90% తగ్గించుకున్నారు. వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much. ఈ సందర్భంగా కొండారెడ్డి గారు మాట్లాడతారు.
నా పేరు కొండారెడ్డి అండి. నేను ఈ బ్యాక్ పెయిన్తో చాలా బాధపడుతున్నాను. ఎక్కడికి వెళ్ళినా ఇది కాలేదు. హాస్పిటల్లో చూపించుకుంటే మీరు అడ్రస్ తెలుసుకుని ఉదయ నేచర్ క్యూర్ సెంటర్కి వచ్చిన తర్వాత నాకు ఇది మూడో సిట్టింగ్ చేసిన తర్వాత నాకు బాగా క్యూర్గానే ఉంది. పెయిన్ చాలా వరకు రిలీఫ్గా ఉంది.
గతంలో ఎక్కడ చూయించుకున్నారు?
గతంలో నేను అమెరికాలో చూపించాను, ఇక్కడికి వచ్చి ఖమ్మంలో చూపించాను. ఎక్కడ చూపించినా ఇది కాలేదు.
అమెరికాలో చూయించినప్పుడు ఎంత ఖర్చు అయింది మీకు?
1.5 లక్షల వరకు ఖర్చు అయింది.
అయినా?
ఏం ప్రయోజనం ఏం లేదు.
ఓకే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ విధంగా?
ఇక్కడికి వచ్చిన తర్వాత టెస్టులు అవన్నీ చేయించారు. ఇది ప్రాబ్లం ఉందని చెప్పారు. తర్వాత ఇక్కడ ఈ అడ్రస్ తెలుసుకొని ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకున్నాను.
అంటే బయట ట్రీట్మెంట్ కంటే బెటర్గా ఉంది.
ఇక్కడ బెటర్గా ఉంది. ట్రీట్మెంట్.
బయట ఖర్చు కంటే ఇక్కడ ఏ విధంగా?
ఇక్కడ తక్కువ ఖర్చుతోటి బెటర్, ట్రీట్మెంట్ బెటర్గా ఉంది. నాకు బాగా రిలీఫ్గా ఉంది చేయించుకున్న తర్వాత.
Okay sir, thank you.